ధ్యానామృతం 10, the core of meditation. ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుంది కాదు, ధ్యానం చేయడం వల్ల ఏ ఏ కారణాల వల్ల నీ జీవితం సంఘర్షణమయం అయిందో దానికి కారణం తెలిసింది, తెలియాలి. My dear friends, ఎవరన్నా చెప్తున్నారా ధ్యానం చేస్తే వైవాహిక సంబంధాలు బాగుంటాయని? లేదు. చెప్పవచ్చు కదా. ఇప్పుడు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ధ్యానం చేసి ఆర్థిక సమస్యలు పోగొట్టుకో చూద్దాం. ధ్యానం చేస్తే వైవాహిక సంబంధాలు బాగుంటాయని చెప్పవచ్చు కదా ఎవరైనా? లేదు. అలాగే ధ్యానం చేసి ఆర్థిక సమస్యలు పోగొట్టుకో చూద్దాం. లేదండి, పోవు. ఎందుకు పోవండి? పోవాలి కదా. ధ్యానానికి అంత శక్తి ఉన్నప్పుడు ఆర్థిక సమస్యలు పోవాలి కదా. అంటే ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావచ్చుగా అనవచ్చు ఎవరైనా. ఆ ఆర్థిక సమస్యల స్ట్రెస్ నుంచి బయటికి రావచ్చుగా అనవచ్చు ఎవరైనా. My dear friends, అసలు స్ట్రెస్ అనేది, ఒత్తిడి అనేది ఎందుకు వస్తుందో గుర్తించటానికి ధ్యానము ఉన్నది. My dear friends, అసలు స్ట్రెస్ లేదా ఒత్తిడి లేదా టెన్షన్ ఎందుకు వస్తుందో గుర్తించటానికి ధ్యానం ఉంది. స్ట్రెస్ పోగొట్టదు ధ్యానం. స్ట్రెస్ని పోగొట్టేది నిద్ర, ఒత్తిడిని పోగొట్టేది నిద్ర. <laughs> దానికి ఆల్రెడీ ప్రకృతి మాత నీకు ఒక వరం ఇచ్చింది మిత్రమా. 8 గంటలు నిద్ర ఉంది స్ట్రెస్ పోగొట్టుకోవడానికి. 8 గంటలు 6 గంటలు నిద్ర ఉంది ఒత్తిడి పోగొట్టుకోవడానికి.
8 గంటలు లేదా 6 గంటలు నిద్ర ఉంది ఆందోళన పోగొట్టుకోవడానికి. 8 గంటలు 6 గంటలు నిద్ర ఉంది టెన్షన్ పోగొట్టుకోవడానికి. అర్థమవుతుందా? అసలు ఆ స్ట్రెస్ ఎందుకు వస్తుందో, దేనివల్ల ఆ స్ట్రెస్ వచ్చిందో గుర్తించటానికి ధ్యానం ఉన్నది. స్ట్రెస్ పోగొట్టదు ధ్యానం. దానికి ఆల్రెడీ ఆ తల్లి, ఆ ప్రకృతి మాత నీకు ఒక వరం ఇచ్చింది, అదే నిద్ర. ధ్యానం వల్ల అసలు ఆ స్ట్రెస్, ఆ ఒత్తిడి ఎందుకు వస్తుందో నువ్వు గుర్తిస్తున్నావు, గుర్తించాలి. మనసు యొక్క ఆలోచనలను గమనించు అంటున్నారు. ఎందుకు గమనించాలి? ఓరక వచ్చిపోయే ఆలోచనలను చూడటమేనా గమనించటం అంటే? కాదు. My dear masters, గుర్తుంచుకోండి, ఏ ఏ ఆలోచనల వల్ల మన యొక్క జీవితం దుర్భరమయ్యిందో, ఏ ఏ ఆలోచనల వల్ల మన యొక్క ఆధ్యాత్మిక జీవితం నరకమయ్యిందో, ఏ ఏ ఆలోచనల వల్ల నా స్వరూప స్థితిని నేను పొందలేకపోతూ ఉన్నానో దాన్ని గుర్తించి, అంటే ఆ ఆలోచనలను గుర్తించి ఆచరణ చేయడం మనస్సు ఆలోచనల్ని గమనించటం అంటే. అంటే అది ఒక సర్జరీ డాక్టర్ గారు చేసే పనిని నువ్వు అత్యంత ఒక ఎరుకతో చేస్తున్నావు. అది ఒక అద్భుతమైన చేష్ట. కానీ my dear friends, దాన్ని మనం అందంగా చంపివేశాం.